ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
నమస్తే, వీటీవీకి స్వాగతం. మనం గత ఎపిసోడ్లో సంగీతం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు నృత్యం గురించి తెలుసుకోబోతున్నాం. ఆవిడే అనుష సూర్య గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సంగీతంలో విద్వాంసురాలు, అలాగే నృత్య కళాకారిణిగా కూడా ఎంతో ప్రశంసలు పొందిన అనుష గారితో మాట్లాడి అసలు నృత్యం గురించి ఏంటి, ఎన్ని కళలు ఉంటాయి, అసలు కూచిపూడి అంటే ఏంటి, భరతనాట్యంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ ఆవిడని అడిగి తెలుసుకుందాం.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
నమస్కారం.
నమస్కారం అండి.
మిమ్మల్ని ఈరోజు ఇక్కడ చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు అంటే నృత్యం అనగానే మన భారతదేశానికి ఒక గౌరవంగా, ఒక గౌరవ చిహ్నంగా ఉంటుంది. అలాంటి కూచిపూడిలో మీరు ప్రావీణ్యత పొంది ఎంతోమంది విద్యార్థులకు శిక్షణను ఇస్తూ ఉన్నారు. సో మాకు కూడా ఈరోజు కొన్ని మెలకువలు, అందులో ఏమేమి ఉంటాయన్నీ మాకు కూడా తెలియచేయండి. దానికన్నా ముందుగా ఒక చిన్న ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం వినాయకుడిని తలుచుకోవడం అనేది మన సాంప్రదాయం కాబట్టి వినాయకుడితో మొదలు పెడదాం.
తప్పకుండా, ఖచ్చితంగా.
ఎందుకంటే మీరు ఆల్రెడీ మ్యూజిక్ టీచర్ కూడా కాబట్టి.
ముందుగా వీటీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన కార్యక్రమాన్ని ఒక మంచి వినాయకుడి స్తుతితో, దీని గణేష పంచరత్న కీర్తన అని కూడా అంటారు. అందులో మొదటి స్టాంజాని ఈరోజు నేను పాడబోతున్నాను. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాసకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
చాలా అద్భుతంగా ఉంది. మీరు పాడుతుంటే అలాగే పాడించుకోవాలని ఉంది, కాకపోతే మనం ప్రోగ్రాం ముందుకు వెళ్ళాలి కాబట్టి. మేడం, ముఖ్యంగా భారతదేశంలో, భారతదేశ నృత్యంలో, కూచిపూడి నృత్యంలో ఎన్ని రీతులు ఉన్నాయి?
ఈరోజు మనము నృత్యం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి భారతదేశంలో ఎన్ని నృత్య రీతులు ఉన్నాయో దాంతో మనము మన ఈరోజు కార్యక్రమాన్ని మొదలెడదాము.
అవునండి.
ముందుగా భారతదేశం అనేది లలిత కళలకు పుట్టినిల్లు. మనకెక్కడా కూడా ఇటువంటి సంపద లేదు.
యావత్ ప్రపంచంలో భారతదేశం అనేది లలిత కళలకు పుట్టినిల్లు. అందులో నృత్యం, సంగీతం మొదటి స్థానాలను తీసుకుంటాయి. అలాగే మన నృత్య రీతిలోకి వస్తే అందులో ప్రతిష్టాత్మకంగా 8 నృత్య రీతులు ఉన్నాయి. సో అందులో మనం చూసుకుంటే ముందుగా భరతనాట్యం, కూచిపూడి, కథకళి, కథక్, మోహినియాట్టం, ఒడిస్సీ, తర్వాత సత్రియ అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో వీటిల్లో మన తమిళనాడుకు చెందింది భరతనాట్యం.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ మరియు ఇప్పుడు తెలంగాణ వీళ్ళకి సంబంధించింది కూచిపూడి నృత్యం.
ఓహ్!
అలాగే కథకళి వచ్చేసి కేరళ రాష్ట్రానికి సంబంధించిన నృత్యం. కథక్ అనేది ఉత్తరప్రదేశ్కు సంబంధించిన నృత్యం.
హ్మ్.
తర్వాత మోహిని ఆట్టం కూడా కేరళకు సంబంధించిన నృత్యం.
ఓకే.
సో తర్వాత ఒడిస్సీ అంటే ఒరిస్సాకు సంబంధించింది. సత్రియా అంటే అస్సాంకు సంబంధించింది. ఇలా మనకు ప్రతి ప్రాంతంలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకు తగిన విధంగా నృత్య రీతులు ఉన్నాయి. వాటిని ఎంతోమంది నిష్ణాతులు చాలా ప్రావీణ్యం పొంది ఎంతోమంది శిష్యులకు ఈ కళను అభివృద్ధి చెందడానికి వాళ్ళ వంతు దోహదపడుతున్నారు. అందులో నేను ఉడతా భక్తిగా నేను ఎంతో కొంత నేర్చుకున్నందుకు నా వంతుగా తదుపరి తరాలకు నాకు తెలిసిన విద్యను నేను పంచుతున్నాను. నేను కూచిపూడి నృత్యంలో ప్రావీణ్యం పొందాను. సో ఇంకా పొందుతూ ఉన్నాను.
ఓహ్!
అది అంతులేని సముద్రం లాంటిది.
ఓకే.
సంగీతం కానీ నృత్యం కానీ ఎలాంటి లలిత కళలు కూడా దానికి అంతనేది ఉండదండి.
హ్మ్. హ్మ్.
మనం మొదటి స్టెప్ ఒక్కటే మనం స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
ఇంకా అయిపోయింది అనడానికి అసలు దానికి స్కోప్ లేదు. So మనం ఎంత నేర్చుకుంటుంటే మనకు అంత సంపద వస్తూ ఉంటుంది, అంత నాలెడ్జ్ వస్తూ ఉంటుంది.
okay. హ్మ్.
ఇంకా దానికి డబుల్ నాలెడ్జ్ తెచ్చుకోవడానికి మనకు చాలా విషయాలు ఉంటాయి తెలుసుకోవడానికి.
ఓహ్!
అది మహాసముద్రం అని చెప్పొచ్చు.
హ్మ్.
మన జీవితకాలం మొత్తం నేర్చుకున్నా కూడా ఇది అయిపోదనమాట.
ఓకే. సో, మన తెలుగు రాష్ట్రంలో కూచిపూడి. అలాగే ఇప్పుడు మీరు చెన్నైలో భరతనాట్యం అన్నారు.
తమిళనాడు.
తమిళనాడులో. సో, మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటండి? కూచిపూడికి, భరతనాట్యానికి అంటే జనరల్‌గా భారతదేశం అనగానే భరతనాట్యం అనేది ముఖ్యంగా మనకు వినిపిస్తూ ఉంటుంది.
అవును.
అంటే వాటిలో వ్యత్యాసం ఏంటి?
కూచిపూడికి భరతనాట్యానికి వ్యత్యాసం వచ్చేసి చాలామందికి తెలియదండి. అందరూ భరతనాట్యం అంటారు కానీ కూచిపూడికి భరతనాట్యానికి చిన్న చిన్న తేడాలు ఉంటాయి.
అవును. హ్మ్.
సో అది ఆహార్యంలో కావచ్చు, అభినయంలో కావచ్చు, అలా కొన్ని చిన్న చిన్న డిఫరెన్సెస్ తీసుకుంటే మనం ముందుగా మనము ప్రజెంటేషన్ అంటే మనము స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చేటప్పుడు కాస్ట్యూమ్స్ దగ్గర తేడాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So కూచిపూడిలో జడ పొడుగ్గా వేసుకుంటారు, భరతనాట్యంలో జనరల్గా
okay. హ్మ్.
కొప్పు వేస్తారు.
జడ ముడి వేసుకుంటారు.
కొప్పు వేస్తారు.
సో అదొక చిన్న డిఫరెన్స్. అలాగే భరతనాట్యంలో సర్కిల్ బొట్టు, రౌండ్ బొట్టు పెట్టుకుంటారు.
హ్మ్. ఓహ్!
కూచిపూడిలో నామం మాత్రం పెట్టుకుంటారు.
హ్మ్.
అంటే అది మళ్ళీ పాత్రకు సంబంధించి మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది నార్మల్గా జనరలైజ్డ్గా ఈ తేడాలు ఉంటాయి.
సో, ఫస్ట్ ఔట్ ఫోకస్ అంటే చూడగానే గుర్తుపట్టడానికి ఉండే అలంకారం.
కరెక్ట్. సో మధ్యలో ఉండే కుచ్చిళ్ళు భరతనాట్యానికి మోకాళ్ళ వరకు ఉంటాయి, కూచిపూడికి కాళ్ళ వరకు ఉంటాయి.
హ్మ్.
ఆ మధ్యలో కుచ్చిళ్ళు వస్తాయి కదా డాన్స్ చేసేటప్పుడు, అదొక చిన్న తేడా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇకపోతే నృత్యంలో ఎలాంటి తేడాలు ఉంటాయంటే భరతనాట్యం చాలా వరకు ఫుట్ వర్క్కు సంబంధించింది.
ఓహ్!
సో దాంట్లో పాదాలు కదలికను చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
కూచిపూడిలో కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది, బట్ కంపారిటివ్లీ కూచిపూడిలో అభినయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇది వాచిక అభినయం.
హ్మ్. హ్మ్.
కూచిపూడి చేసేటప్పుడు పెదాల కదలిక ఉంటుంది, కానీ భరతనాట్యంలో పెదాలను కదిలించరు, వాళ్ళు పట్టేసి డాన్స్ చేస్తారనమాట.
హ్మ్.
సో ఇలా చిన్న చిన్న తేడాలు ఉంటాయి.
హుహు.
అది మనము చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తే కానీ మనకు తెలియదు. బట్ చూడ్డానికి రెండు కూడా చాలా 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 ప్రతిష్టాత్మకమైనవి.
హ్మ్.
అలాగే చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలి అనిపించేవి.
ఆ! కూచిపూడి నృత్యం అసలు ఎక్కడి నుండి పుట్టింది?
కూచిపూడి కళ అనేది సిద్ధేంద్ర యోగి వరప్రసాదంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కృష్ణా జిల్లాలోని కూచిపూడి గ్రామంలో ఆవిర్భవించిందండి.
హ్మ్.
అక్కడ నుంచి తరతరాలుగా పెద్ద పెద్ద గురువులు నేర్చుకుంటూ తదుపరి తరాలకు నేర్పిస్తూ అక్కడి నుంచి మొదలైంది కూచిపూడి కళ.
ఇప్పుడు ఈ నృత్యంలో హస్తముద్రలు అంటుంటారు. అసలు హస్తముద్రలు ఎన్ని రకాలు? అవేంటండి?
హస్తముద్రలు అంటే మనం చేతితో చేసి చూపించేవండి.
హ్మ్.
సో మనము నృత్యం చేసేటప్పుడు మాట్లాడము, మన ఆంగికాభినయం, మన హస్తముద్రలతో, మన ఎక్స్ప్రెషన్స్ అంటారు కదా, ముఖ కవళికలతో మనం ఏం చేస్తున్నామో అది ప్రేక్షకులకు అందజేస్తాం, తెలియజేస్తాము.
అవును. హ్మ్. ముఖ కవళికలు. హ్మ్. హ్మ్.
సో ఇవి చాలా ప్రాముఖ్యమైనవి.
హ్మ్.
అందులో భాగంగా ఫస్ట్ మనం హస్తముద్రలకు వస్తే దీంట్లో సంయుత, అసంయుత హస్తాలు అని ఉంటాయి.
ఓకే.
సంయుత అంటే రెండు చేతులు కలిపి చేసేవి, అసంయుత అంటే రెండు చేతులు విడదీసి చేసే వాటిని అసంయుత హస్తాలు అంటారు.
కలవడు. హ్మ్. ఓకే.
సో ముందుగా మనం అసంయుత హస్తాలని చూద్దాం.
ఓకే.
పతాక త్రిపతాకో అర్ధపతాక కర్తరీముఖ మయూరాఖ్యో అర్ధచంద్ర అప్యరాల శుకతుండకః ముష్టిశ్చ శిఖరాఖ్యశ్చ కపిత్త కటకాముఖః సూచీ చంద్రకళా పద్మకోశ సర్పశీర్షస్తదా మృగశీర్షో సింహముఖ లాంగూలో అలపద్మకః చతురభ్రమరశ్చైవ హంసాస్యో హంసపక్షకః సందంశో ముకులశ్చైవ తామ్రచూడత్రిశూలకః ఇత్యా సంయుత హస్తానాం అష్టావింశతి రీతాః.
చాలా బాగుందండి. అంటే మీరు చేస్తుంటే మాకు కూడా చేయాలనిపించింది. అద్భుతంగా ఉంది. ఎందుకంటే మనం నృత్యము ఒక ఈ కూచిపూడి భరతనాట్యంలోనే ఉందనుకుంటా. అంటే మనం చేసే మన కవలికలు, మనం చెప్పాలనుకునే ఎక్స్ప్రెషన్స్ అన్నీ కేవలం ఇందులోనే చెప్పగలుగుతాము. ఇంకొక ముద్ర ఏంటండి?
ఇంకొకటి సంయుత హస్తాలు.
సంయుత హస్తాలు.
సంయుత హస్తాలు అంటే మనం ముందుగా మాట్లాడుకున్నట్టు రెండు చేతులు కలిపి చేసేవి సంయుత హస్తాలు.
కలవడం.
అంజలిశ్చ కపోతశ్చ కర్కట స్వస్తికస్తదా డోలాహస్తా పుష్పపుటశ్చైవ ఉత్సుంగో శివలింగకః కటకావర్ధనశ్చైవ కర్తరీ స్వస్తికస్తదా శకటం శంఖచక్రే చ సంపుటపాసకీలకౌ మత్స్యా కూర్మో వరాహశ్చ గరుడౌ నాగబంధకః ఖట్వా భేరుండకాఖ్యశ్చ అవహితస్తదైవ చ చతుర్వింశతి హస్తానాం సంయుతా కథికాకరాః.
చాలా బాగుందండి. అన్నీ అంటే విష్ణు రూపాలన్నీ మనకు కనిపించేశాయి.
సో ఇవి ఈ ముద్రలు చేసేటప్పుడు ఇంకొక వైపు నుంచి చూస్తే మనకు బాడీలో కొన్ని నాడులు ఓపెన్ అప్ అవుతాయన్నమాట. సో దానివల్ల కూడా మనం డాన్స్ వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి అంటారు కదా.
అవును.
అలాగే మనం డాన్స్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మనం ఎక్స్ప్రెస్ చేయాలి అనుకున్నప్పుడు కొన్ని ముద్రలు పెట్టాలి. అప్పుడు ప్రేక్షకులకు మన ముఖ కవళికలతో అలాగే మన ముద్రలతో ఓహో వీళ్ళు ఈ రూపాన్ని చూపిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు అంటే వెంకటేశ్వర స్వామిని ఇలా చూపిస్తాము, ఇలా చూపిస్తాము, శంఖ చక్రాలతో చూపిస్తాము, అలా కొన్ని ముద్రలు ఉంటాయి.
అవును.
ఇవి ఎక్స్క్లూజివ్గా కొన్ని దేవుళ్ళకి మనం వాడుతాము. అలాగే రాక్షసుల్ని చూపించేటప్పుడు ఆ బాడీ లాంగ్వేజ్ మొత్తం మారిపోతుంది. సో ఆ రాక్షసుల్ని చూపించేటప్పుడు జలసీనెస్, నన్ను మించిన వాడు లేడు, గర్వం, అవన్నీ చూపించాలి.
గర్వం.
సో మన అభినయంతో ప్రేక్షకులను కట్టి పడేసేలా ఉండాలి.
ఆకట్టుకోండి.
అలాగే ఆ ముద్రలు మనకి చాలా దోహదపడతాయి వాటి కోసం.
ఓకే.
సో మనం ఏం చెప్పాలనుకున్నా కూడా మన మాట్లాడకుండా మనము మన భావాన్ని తెలియజేసేదే నృత్య రూపకం.
ఇది స్వర్ణకమలం సినిమాలో ఉంటుంది ఒక దగ్గర, ఆమె ఏం మాట్లాడకుండా అన్ని భంగిమలతోనే చేసి చూపిస్తూ ఉంటారు.
కరెక్ట్, అవునండి.
ఇప్పుడు నవరసాలు అంటుంటారు. అంటే నవరసాలు ఎన్ని, అవి ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటాయి?
నవరసాలు అంటే నవరసాలు దాంట్లోనే ఉంది 9 9 అని ఉంటుంది.
9.
సో 9 ఉంటాయి మనకు నవరసాలు. అందులో మనము ముఖ్యంగా ఫస్ట్ మనము దానికి కూడా ఒక శ్లోకం ఉంది. మనం ఏది కూడా ఒక శ్లోక రూపకంలో ఎందుకు నేర్చుకుంటామంటే ఆర్డర్, ఒక మ్యూజికల్గా ఏదైనా నేర్చుకుంటే దాన్ని మర్చిపోము.
అవును.
సో ఆ ఆర్డర్లో మనకు గుర్తుంటుంది, అలాగే ఏది కూడా మిస్ అవ్వదన్నమాట. ఇప్పుడు 24 సంయుత హస్తాలు, 28 అసంయుత హస్తాలు ఉన్నాయి. పిల్లలకి మనం చెప్పేటప్పుడు పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము ఇలా చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి, కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు.
అవును.
సో అదే మనము మ్యూజికల్గా ఒక లయబద్ధంగా చెప్పామనుకోండి, వాళ్ళు ఇంకా ఎక్కడ ఏది మిస్ అవ్వరు. అలాగే అది అలా గుర్తుండిపోతుంది వాళ్ళు.
ఓకే.
నేను అలా నేర్చుకున్నదే, చిన్నప్పుడు మా గురువుగారు అలా నేర్పించిందే.
ఓకే.
సో దానివల్లే ఏది కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడానికి సంగీతం కూడా మనకు దోహద చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం నవరసాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నవరసాలు కూడా శ్లోకంలో ఇలా ఉంటుంది. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, భీభత్స్య, అద్భుత, శాంతస్య, నవనాట్య రసాస్మృతః. సో ఇలా శ్లోకంలో అలాగే అభినయం, ప్రతి ఒక్క నవరసాల్లో ప్రతి ఒక్క రసాన్ని మనము ఎలా అభినయించాలి, సో అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట డాన్స్లో.
ఓకే. అలాగే ఇప్పుడు మనకు నెక్స్ట్ మళ్ళీ శ్రీకృష్ణాష్టమి కూడా వస్తుంది. సో కృష్ణుడి కోసం కూడా ఒక శ్లోకంలో నృత్యం మా కోసం.
తప్పకుండా.
కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం.
మేడం, ఇప్పుడు సంగీతానికి రాళ్ళే కరుగుతాయి అంటారు, అంటే అంత శక్తి సంగీతానికి ఉందన్నది. మరి అలాంటిది చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారికి ఈ సంగీతము, నృత్యము ఎలా ఉపయోగపడుతుంది?
అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఆర్ట్ ఫామ్స్ అనేవి, సంగీతము వింటూ ఉండడం ద్వారా కొంతవరకు మనం తగ్గించడం వీలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మెడికల్ సపోర్ట్ అయితే తీసుకోవాలి. ట్రీట్మెంట్స్ తీసుకుంటూ సంగీతాన్ని వింటూ ఉంటే ఖచ్చితంగా వాళ్లకు ఫాస్ట్ రికవరీ అనేది ఉంటుంది. అలాగే ముందు నుంచే మనము చిన్నప్పటి నుంచే ఈ సంగీతం కానీ నృత్యం కానీ నేర్చుకోవటం వల్ల మనకు సంగీతం నేర్చుకుంటే ఏం ఉపయోగాలు ఉంటాయో మనము ప్రీవియస్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాము.
అవును.
నృత్యం నేర్చుకోవటంలో కూడా సంగీతము నృత్యం అనేది ఇంటర్లింక్డ్ అండి. ఇవి రెండు వేరే విషయాలు కావు. సో సంగీతం అనేది ఒక విషయం అయితే నృత్యంలో భాగమే సంగీతం. సో సంగీతం లేకుండా మనం నృత్యం చేయలేము.
అవును.
అందుకనే నృత్యంలో భాగం. ఇప్పుడు ఒక నృత్య కళ నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి సంగీత జ్ఞానం ఉండాలి, తాళ జ్ఞానం ఉండాలి, ఇంకా ఆ వాచికానికి అర్థమేమిటి తెలుసుకోవాలి, ఆ సాహిత్యానికి అర్థమేమిటో తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఇలా చాలా విషయాలతో ముడిపడి ఉంటుంది నృత్యం.
హ్మ్.
సో ఈ నృత్య కళ నేర్చుకోవటమే చాలా కష్టమైనది కూడా. అలాగే మనం ప్రజెంటేషన్, మనం ప్రదర్శించే ముందు కూడా సంగీతానికి మనకేమి పెద్ద అవసరం లేదు. మనం ప్రేక్షకులు ఒక మైక్ కానీ మనం ఎలా కూర్చొని ఎక్కడైనా పాడుకోవచ్చు సరళంగా.
అవును. హ్మ్.
కానీ నృత్యానికి అలా కాదు. మనకి దానికి ప్రాపర్గా స్టేజ్, ప్రాపర్గా ఆహార్యము, అలాగే దానికి తగినట్టు డ్రెస్సింగ్, మేకప్, చాలా థింగ్స్ ముడిపడి ఉంటాయి, చాలా విషయాలు.
అవును. అవును.
సో ఇలా నృత్యకళ, సంగీతం ఈ రెండు విషయాలు నేర్చుకున్న వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎవరైతే దాంట్లో శిక్షణ పొందుతారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ మానసిక పరిస్థితి కానీ, వాళ్ళ ఆలోచన శక్తి కానీ, అలాగే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్, సో వాళ్ళు చాలా ఉన్నతంగా ఉంటుంది.
హ్మ్.
అలాగే నృత్యం నేర్చుకోవడం వల్ల బాడీలో అలైన్మెంట్ అంటే మనకి బ్యాలెన్సింగ్ అంటాం కదా.
అవును.
సో మనము ఒక అభినయాన్ని, ఒక ఆంగికాన్ని, ఒక మూమెంట్ని రైట్ హ్యాండ్తో ఎలా చేస్తామో లెఫ్ట్ హ్యాండ్తో కూడా అలాగే చేస్తాము.
హ్మ్.
జనరల్గా మనము ఏ విషయాన్నైనా కూడా రైట్ హ్యాండ్ వాళ్ళు ఉంటారు, అంటే వాళ్ళు రైట్ హ్యాండ్తో రాయగలుగుతారు. మనం ఏ పని చేస్తున్నా కూడా ముందుగా ఒక చెయ్యి ముందుకు వచ్చేస్తుంది.
అవును.
సో చాలామంది రైట్ హ్యాండ్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే మనకేంటి, లెఫ్ట్ బ్రెయిన్ పనిచేస్తున్నట్టు ఎక్కువగా.
పని చేస్తుంది.
Left brain coordinates right body parts అంటారు.
ఆ! ఓహ్!
తర్వాత రైట్ బ్రెయిన్ వచ్చేసి లెఫ్ట్ బాడీ పార్ట్స్ని కంట్రోల్ చేస్తుంది. సో మనకి left brain and right brain రెండు కోఆర్డినేషన్ ఓన్లీ డాన్స్, నృత్యంలోనే ఉంటుంది.
హ్మ్.
అది మీరు భరతనాట్యం తీసుకున్నా, కూచిపూడి తీసుకున్నా, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఎన్నో భారతీయ శాస్త్రీయ కళలు ఉన్నాయి కదా, నృత్య కళలు, అవి ఎందులోనైనా ఉంటాయి.
అవును.
అలాగే పాశ్చాత్య నృత్యం, వెస్టర్న్ డాన్స్లో కూడా అలాగే ఉంటుంది. కానీ శాస్త్రీయ నృత్యం నేర్చుకుంటే ఎలాంటి డాన్స్నైనా అవలీలగా నేర్చుకోగలరు.
హ్మ్.
ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ శాస్త్రీయ నృత్యం నేర్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. వాళ్ళకి అది బాడీలో అది కళను యథావిధిగా ప్రదర్శించే
అంటే ఆ భంగిమలనేవి రావు. అంటే స్ట్రక్చర్ ఈజీగా రాదు.
అంత ఈజీగా రాదు.
హ్మ్.
కానీ శాస్త్రీయ నృత్యం నేర్చుకున్న వాళ్ళకి వెస్టర్న్ మూమెంట్స్ ఈజీగా వచ్చేస్తాయి.
ఈజీగా వచ్చేస్తాయి.
సో ఆ అడ్వాంటేజ్ అయితే ఉంటుంది.
ఓకే.
అలాగే నేను చెప్పినట్లు బాడీలో బ్యాలెన్సింగ్, మనం రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ రెండింటిని వాడుతున్నాము.
హ్మ్. హ్మ్.
మనం రైట్ హ్యాండ్ రైట్ లెగ్తో ఏ మూమెంట్స్ చేస్తామో లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్తో కూడా అవే మూమెంట్స్ సైమల్టేనియస్‌గా రిపీట్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
దానివల్ల మనకు బ్రెయిన్ డెవలప్‌మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఏ విషయాన్ని కూడా త్వరగా అర్థం చేసుకునే శక్తి వస్తుంది. తర్వాత క్షుణ్ణంగా అర్థం చేసుకునే శక్తి వస్తుంది. అన్నిటికంటే ముందు డిసిప్లిన్ వస్తుంది.
ఓహ్!
మాకు మనిషిలో ఒక డిసిప్లిన్ రావాలి అంటే తప్పకుండా కళలు వాటికి చాలా హెల్ప్ చేస్తాయి.
అవసరం.
అవునండి.
అంటే ఇప్పుడు చాలామంది ఒక ఏజ్ నుండి డ్యాన్స్ నేర్చుకుంటే బావుంటదంటారు. సో, చిన్న పిల్లలకి ఏ ఏజ్ నుండైతే కరెక్ట్‌గా ఉంటుంది? వాళ్ళ పర్ఫెక్ట్ బాడీ లాంగ్వేజ్.
మినిమమ్ 5 సంవత్సరాలండి.
హ్మ్.
5 దాటిన వాళ్ళు ఈ నృత్య కళ నేర్చుకోవటానికి అర్హులు.
హ్మ్. హ్మ్.
దానికంటే చిన్న పిల్లలు కూడా చేస్తారు.
హ్మ్.
ఎందుకు వద్దంటారు అంటే శిక్షకులు, వాళ్ళకు బోన్స్ కానీ అవి కానీ అప్పుడప్పుడే ఫామ్ అవుతూ అంటే స్ట్రెంథెన్ అవుతూ ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువగా ప్రాక్టీస్ చేయించటం వల్ల ఒక్కోసారి ఇబ్బంది రావచ్చు.
అవును. స్ట్రెంథెన్. హ్మ్. ఆ!
కానీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు అటెన్షన్ స్పాన్ చాలా తక్కువ ఉంటుందండి పిల్లలకి, మెయిన్గా బిలో 5 ఇయర్స్ పిల్లలు తొందరగా డిస్ట్రాక్ట్ అయిపోతారు.
హ్మ్. కిడ్స్ కదా! <chuckles> అవును. హ్మ్.
ఇందులో ఈ శాస్త్రీయ కళలు నేర్చుకోవాలంటే చాలా ఫోకస్ అవసరం.
హ్మ్.
చాలా ఫోకస్డ్గా టీచర్ చెప్పింది వినాలి, దాన్ని అర్థం చేసుకునే శక్తి ఉండాలి. అలాగే ఒక ఒక దాని మీద ధ్యాస పెట్టి చాలాసేపు దాని మీద క్షుణ్ణంగా వినగలిగే శక్తి ఉండాలి, పెట్టాలి.
కాన్సంట్రేషన్ ఎక్కువ పెట్టాలి దాని పైన.
కానీ చిన్న పిల్లల్లో మనం అది ఎక్స్పెక్ట్ కూడా చేయలేం.
చేయలేము.
కాబట్టి అట్లీస్ట్ 6 ఇయర్స్ నుంచి అయితే రైట్ ఏజ్ నేర్చుకోవటానికి, 5+ నుంచి కూడా ట్రై చేయొచ్చు.
చేయలేము. <chuckles> ఓకే. హ్మ్.
కానీ మనం అంత పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేము.
హ్మ్.
కొంతమంది ఉంటారు, వాళ్ళు పుట్టుకతో చూస్తూ వాళ్ళ పేరెంట్స్ లేదా ఆ కళలో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి త్వరగా వస్తుంది మనం ముందుగా మాట్లాడుకున్నట్టు.
హ్మ్.
సో చిన్నప్పటి నుంచి నేర్పిస్తే ఈ విషయాలన్నిటిలో వాళ్ళు అందరికంటే ముందు స్థానంలో ఉంటారు.
ప్రావీణ్యులుగా ఉంటారు. సో, చూశారు కదండీ! ఎంత అద్భుతమైన నృత్యకళ గురించి మనకు చెప్పారు. ఎందుకంటే మనం ఏ డ్యాన్స్ చూసినా, ఏం చూసినా సంగీతం వినగానే ఆహ్లాదం వేరేలాగా ఉంటుంది. ఆనందం వేరేలాగా ఉంటుంది. సో, మనం ఎన్ని కోట్లు ఇచ్చినా ఎవరైనా ఏ మైండ్ సెట్ ఎక్కడ డిస్టర్బ్ అయినా ఏం చేసినా ఫస్ట్ వెళ్ళేది మ్యూజిక్. తర్వాత అద్భుతంగా కళా పోషకులు అయితే ఈ నృత్యాలు చూడడము, అలాగే ఈ సంగీతాన్ని వినడం పట్ల చాలా వరకు కూడా మెంటల్ డిప్రెషన్ నుండి కూడా చాలామంది బయటపడతారు. సో, అలాంటి అద్భుతమైన నృత్యకళ గురించి ఈరోజు మనకు అనుష గారు చాలా చక్కగా తెలియజేశారు. మీరు మా స్టూడియోకి వచ్చి ఎన్ని వివరాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
సో చూశారు కదా, మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.